మన బలహీనతలు ఎక్కడో లేవు, అనేక భయాల రూపంలో మన బుర్రల్లోనే దాగి ఉన్నాయి. వాటిని తీసిపారేసిన నాడే మన జీవితం బాగుపడుతుంది. మిత్రమా, క్రమశిక్షణతో కష్టపడితే సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. తమ అసమర్థతలను కప్పిపుచ్చుకోవడం కన్నా తమ సామర్థ్యాలను మెరుగుపరచుకోవడంలో ఉత్తములు ఎక్కువ ఆసక్తి చూపుతారు. కంఫర్ట్ జోన్ అనేది మన ఎదుగుదలకు మనమే బలవంతంగా వేసుకున్న సంకెళ్ల లాంటివి. అందులో నుండి ఎప్పుడైతే బయటపడతామో అప్పుడే మన సక్సెస్కు ఫ్రీడమ్ దొరుకుతుంది. ఎన్నడూ తప్పు చేయలేదు అంటే అర్థం ఏమీ నేర్చుకోలేదు అని. గెలిచిన వాళ్ళందరూ గొప్పవాళ్లు, ఓడిపోయిన వాళ్ళందరూ అసమర్థులు కాదు. కొన్నిసార్లు కాలం, పరిస్థితులు కూడా కలిసి రావాలంతే. మన అలవాట్లే మన విజయానికైనా పరాజయానికైనా కారణమవుతాయి. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ మనకు హాని కలిగించే వాటిని నిర్దాక్షిణ్యంగా వదిలిపెట్టేయాలి. ప్రతిదానికి పక్కవాళ్లు ఏమనుకుంటారు, సమాజం ఏమనుకుంటుంది అని మనకు ఇష్టం లేని పనులను చేస్తూ ఉంటే ఒకానొక సమయానికి మనమీద మనకే అసహ్యం ఏర్పడుతుంది. కాబట్టి ఇతరులు మన గురించి ఏమనుకుంటారు అని కాకుండా మనకి ఏం ఇష్టమో అవి చేస్తూ ఉంటే మనసు చాలా సంతోషంగా, హాయిగా ఉంటుంది. జీవితంలో మనం ఏం సాధించాలన్నా ముందుగా మన శరీరం అలాగే మనసు ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉండడం ఎంతో అవసరం. ఎందుకంటే ఇవి సక్రమంగా ఉంటేనే మనం పరిపూర్ణంగా పనిచేయగలుగుతాం. లేనిచో కష్టాలు పడక తప్పదు. మన జీవిత లక్ష్యాన్ని మనం ఎంత త్వరగా గుర్తించి ఏర్పరచుకుంటే ఈ పోటీ ప్రపంచంలో అంత ముందుండగలం. గెలుపు శిఖరాన్ని తాకాలంటే ఓటమి భయాన్ని దాటాలి. సంతోషపు సంబరాలను అనుభవించాలంటే కష్టాల కడలిని ఈదాలి. జీవితంలో మనకు ఏం కావాలన్నా వాటికంటూ కొంత మూల్యాన్ని తప్పక చెల్లించుకోవాలని మర్చిపోకు. ఈ లోకంలో బ్రతకాలంటే నటించడం నేర్చుకోవాలి. ఎందుకంటే అబద్ధం నచ్చినంతగా నిజం ఈ సమాజానికి నచ్చదు. మన మనసు దృఢంగా ఉంటే జీవితంలోని ఎటువంటి పరిస్థితులు మనల్ని బాధపెట్టలేవు. సమయాన్ని ఎప్పుడూ వృధా చెయ్యకూడదు. అది మీదైనా లేక ఇతరులదైనా. మనం చెయ్యవలసిన పనిని విడిచిపెట్టి వేరెవరికో సహాయం కోసం వెళ్లడం, అలాగే మన సరదాల కోసం ఇంకొకరి పని చెడగొట్టడం రెండూ మంచి పద్ధతులు కావు. గౌరవం ఇవ్వాలి పుస్తకాలకు మరియు పెద్దవాళ్లకు. పుస్తకాలు మనకు ఈ లోకం గురించి చెబుతాయి, కానీ పెద్దవాళ్లు ఈ లోకం ఎలా ఉంటుందో కల్లారా చూపిస్తారు. మన ఆలోచనలు ఎంత గందరగోళంగా ఉంటే మన జీవితం అంత తికమకగా మారుతుంది. కాబట్టి ఎక్కువ ఓవర్ థింక్ చెయ్యకుండా స్మార్ట్గా ఏ పని చెయ్యాలో దాని గురించి మాత్రమే ఆలోచించి ప్రశాంతంగా ముందుకు సాగిపోవాలి. సముద్రాన్ని వంటి చేత్తో ఈదాలనుకోవడం, మూర్ఖుడి మనస్సును మార్చాలనుకోవడం రెండూ ఒక్కటే.
జీవితంపై ఉత్సాహం, ఆసక్తి ఎప్పుడైతే పోతాయో అప్పుడు మనం బ్రతికినా చచ్చినట్టే లెక్క. కాబట్టి అటువంటి పరిస్థితి ఎప్పుడూ తెచ్చుకోకూడదు. మనకు లభించిన ఈ చిన్ని సమయాన్ని, తిరిగిరాని కాలాన్ని ఆనందంగా, అద్భుతంగా గడపడంలోనే మన జీవితపు తాలూకు నాణ్యత అనగా లైఫ్ క్వాలిటీ ఆధారపడి ఉంటుంది. మనిషి తన శక్తి సామర్థ్యాలను పూర్తిగా తెలుసుకోలేకపోతున్నాడు. అందుకే చిన్న చిన్న సమస్యలకు కూడా పెద్దగా ఊహించుకుని ఊరికే వ్యధ చెందుతున్నాడు. కాని తనలో పరిమితులు లేని అనంతమైన శక్తి దాగి ఉందని నమ్మిననాడు తాను తీర్చలేను అనుకున్న సమస్యలు సైతం ఏదో చిటిక వేసినట్టుగా ఆవిరైపోతాయి. మన బలహీనతలు ఎక్కడో లేవు, అనేక భయాల రూపంలో మన బుర్రలోనే దాగి ఉన్నాయి. వాటిని తీసిపారేసిన నాడే మన జీవితం బాగుపడుతుంది. ఈ జీవితం మన శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవడానికి లభించిన ఓ గొప్ప అవకాశం. దీనిని ఊరికే వృధా చేసుకోకండి. గెలుస్తామా ఓడిపోతామా అన్నది తరువాతి విషయం. ముందు ప్రయత్నమైతే మానకండి. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనిషి తెలివైన నిర్ణయాలు తీసుకోగలడు. కాబట్టి జీవితానికి సంబంధించిన ఏ నిర్ణయమైనా ఎప్పుడూ ఆవేశంలో తీసుకోకండి. ఒకరిని మోసం చేసి పైకి ఎదగాలనుకునేవారు ఎంత ఎత్తైతే ఎదుగుతారో అంతే వేగంగా మళ్లీ కింద పడిపోతారు. కాలాన్ని, డబ్బుని ఎవరైతే సరిగ్గా వినియోగిస్తారో వారే ఈ లోకంపై విజయం సాధిస్తారు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం వేరొకటి లేదు. మొండిగా నిలబడు, కష్టాలను ధైర్యంగా ఎదిరించు, విజయం నీదే. ఒకప్పుడు మనం ఎంత గొప్పగా బ్రతికాం అనేది కాదు, ఇప్పుడు ఏం చేస్తున్నాం అన్నదే లోకం లెక్కలోకి తీసుకుంటుంది. ఓడిపోయిన ప్రతి మనిషికి ఓ కారణం ఉంటుంది. కాని ఆ కారణాలను అధిగమించిన వాడే సక్సెస్ అవ్వగలడు. బంధాలను బరువు అనుకోకుండా బాధ్యతతో స్వీకరిస్తే అవి కష్టం అనిపించవు. మనకు అవసరం లేని వాటి గురించి ఆలోచించకూడదు. అనవసరమైన వాటిని వదిలిపెట్టనూకూడదు. ఈ అలవాటు మనకు అన్నిట్లో విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఓటమి పరాజయం వల్ల కలగదు. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవడం వలనే మొదలవుతుంది. పగటి కలలు కనడంలో సమయాన్ని వృధా చెయ్యకు. ఆ సమయమేదో శ్రమించడానికి వినియోగిస్తే నువ్వు కన్న కలలు నిజం కావడానికి ఎంతో కాలం పట్టదు. ఇతరుల సంపదల గురించి ఆశించక తనకు ఉన్నదానితో సంతృప్తి పడే మనిషి ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. ఇతరులకు మనం ఏమిస్తామో అదే తిరిగి మనకు దక్కుతుంది. అందరినీ ప్రేమతో గౌరవించడం ద్వారా తిరిగి అందరూ మనకు అదే గౌరవాన్ని ఇస్తారు. కత్తికి పదును ఎంత అవసరమో మనిషి మెరుగవ్వడానికి సాధన కూడా అంతే అవసరం. ప్రయత్నించేవాడు ఎప్పుడూ ఓడిపోడు. ఎందుకంటే అతడు తన ప్రయత్నాన్ని ఎప్పటికీ ఆపడు కాబట్టి. మనకన్నా ఎక్కువ కష్టాలు పడేవాళ్లు, బాధలు అనుభవించేవాళ్లు ఎంతోమంది ఉన్నారు ఈ లోకంలో. కాని మనం మాత్రం మనకే అన్ని కష్టాలు అని అనుకుంటూ ఉంటాం. ఈ ఆలోచన మారనంత వరకు మన విధిరాత కూడా మారదు. కదులు, ముందుకు వెళ్ళు. ఓటమి నుంచి ఒక అడుగు బయటకి, గెలుపుకి దగ్గరగా ఒక అడుగు ముందుకి ప్రయాణించు. మనం మాట్లాడే మాటలే మన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తాయి. వాటిని సరిగ్గా వినియోగిస్తే తిరుగులేని అస్త్రాలై మన ప్రగతికి తోడ్పడతాయి. కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనసు ఏవేవో ఆలోచించి వ్యధకు గురవుతుంది. ఆ సమయంలో మనకు నచ్చిన పనుల మీదకు ధ్యాసను మరలించుకోవడం ద్వారా ఆ బాధను పోగొట్టుకోగలం. పోటీ పడడం తప్పు కాదు, కాని ఆ పోటీలో ఇతరుల కంటే ముందుండాలని మన మనశ్శాంతిని పోగొట్టుకోవడం తప్పు. ప్రత్యర్థులలోని గొప్పతనాన్ని కూడా మెచ్చుకుని తనను తాను తీర్చిదిద్దుకునేవాడే ఎప్పటికైనా వృద్ధిలోకి వస్తాడు. అబద్ధం చెప్పడం తేలిక, కాని నిజాన్ని అంగీకరించడం కష్టం. కష్టమైనా నిజం పలికిన నాడే న్యాయం నిలబడుతుంది. మంచివాళ్లని చెడ్డవాళ్లుగా, చెడ్డవాళ్లను మంచివాళ్లుగా మార్చగల శక్తి పరిస్థితులకు ఉంది. కాని ఆ పరిస్థితులకు అతీతంగా ఉత్తముడు తనను తాను ఎప్పుడూ సత్యం వైపే నిలబడేలా నిర్మించుకుంటాడు. గొప్పగా ఆలోచించాలి, భిన్నంగా ప్రవర్తించాలి. అప్పుడే నేటి ప్రపంచంలో మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఏర్పడుతుంది. సక్సెస్కి ఎందుకంత సమయం పడుతుంది అంటే అది చెరగని ముద్రగా మనకు శాశ్వత కీర్తిని ఇస్తూ నిలిచిపోవాలి కాబట్టి. మనం కొత్తగా ప్రారంభించే ఏ పనిలోనైనా ఎంతో కొంత రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్ని అంచనా వేసి మన ప్రణాళికలను సిద్ధం చేసుకున్నప్పుడే విజయం సాధ్యమవుతుంది. ఎలాగో తప్పు జరిగిపోయింది కాబట్టి దానిని కొనసాగించడంలో తప్పులేదు అని మరిన్ని తప్పులు చేస్తూ ఉంటే వేలితో పోయేది తల వరకు వస్తుందని మర్చిపోకు. మనమందరం ఏదో ఒకరోజు చచ్చేవాళ్లమే. కాని అలా చనిపోయేలోపు మన గురించి నలుగురు గొప్పగా చెప్పుకునేలా ఏదో ఒకటి సాధించి చావాలి. ప్రతి పోరాటము విజయాన్ని ఇవ్వలేకపోవచ్చు, కాని కీర్తిని తప్పక ఇస్తుంది. గడువు సమయం కంటే ఐదు నిమిషాలు ముందుండేవాడు, తాను చేయవలసిన పనిని సమర్థవంతంగా పూర్తి చేసేవాడు, ఆపద సమయాల్లో కూడా సరైన నిర్ణయాలు తీసుకునేవాడు అన్నిట్లో విజయం సాధిస్తాడు. అమాయకత్వానికి తెలివి తక్కువతనానికి మధ్య చిన్న తేడా ఉంది. మనలాగే అందరూ మంచిగా ఉంటారు అనుకోవడం అమాయకత్వం. ఒకసారి చేసిన తప్పే మరలా మరలా చేసి దెబ్బతినడం తెలివి తక్కువతనం. కోపం మన విచక్షణను చంపేస్తే ఆలోచన పరిష్కారాన్ని వెతికి పెడుతుంది. మంచితనం మంచిదే, కాని అది ఎంతవరకు అంటే దానివల్ల మనం నష్టపోనంత వరకు. వేగంగా ఆలోచించు, తెలివిగా ప్రవర్తించు. ఇవే ఉత్తములకు ఉండే సుగుణాలు. మన ప్రత్యర్థి బలహీనతలు తెలుసుకుంటే ఓ పోటీలో మాత్రమే గెలవగలం. అదే మనలోని బలహీనతలను గుర్తించి వాటిని సరిచేసుకుంటే ఈ ప్రపంచాన్నే గెలవగలం. మిత్రమా, యుద్ధం రావడానికి ముందుగానే ఎవరైతే పోరాటానికి సిద్ధంగా ఉంటారో వారు ఓడిపోవడమంటూ ఉండదు. ఇక ఆఖరిగా ఒక్క మాట, జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా ఎన్నడూ చిరునవ్వుని వదిలిపెట్టకు. ఎందుకంటే దానిని మించిన ఆస్తి, సంపద మనిషికి మరొకటి ఉండదు. ఇది రాసిపెట్టుకో.